నమస్తే Ragachandra ఛానల్ అండి. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ముఖ్యంగా మీతో ఏ విషయం చెప్పాలనుకుంటున్నానంటే, మన ఇండియన్స్ పైన అమెరికాలో ట్రంప్ చేస్తున్న విధానం గురించి, అంతేకాకుండా ట్రంప్ రకరకాలుగా మన ఇండియన్స్ మీద, ఇండియా మీద తెచ్చే ఒత్తిడి గురించి చెప్పాలనుకుంటున్నా అండి. ముఖ్యంగా ఏమంటే, ఇంతకు ముందు లాస్ట్ అంటే ట్రంప్ ఈ 5-8 ఇయర్స్ బ్యాక్ ట్రంపే ఉన్నారు కదా, అప్పుడు కూడా ఇటువంటి పరిస్థితే వచ్చింది. అప్పుడు కూడా ట్రంప్ ఇండియన్స్ మీద గో బ్యాక్ ఇండియా అనేసి మన ఇండియన్స్ మీద ఒత్తిడి తెచ్చిన అతని అండ చూసుకొని అమెరికన్లు చాలామంది ఇండియా పీపుల్ మీద చాలా అఘాయిత్యాలు చేశారు. మనము చాలా న్యూస్ విన్నాం. తర్వాత రెండోసారి ట్రంప్ వచ్చినప్పుడు అప్పుడే అనిపించింది నాకు, ఇంకా ట్రంప్ వచ్చినాడు, ఇండియాకు తలనొప్పులు వచ్చింది అని. అలాగే జరుగుతూ ఉంది. ఫస్ట్ అలా చేస్తున్నప్పుడు మన వాళ్ళు ఇంకా ట్రంప్ వస్తానే జాగ్రత్త పడిండాలి. ఎందుకంటే 5 ఇయర్స్ బిఫోర్ ట్రంప్ ఈ విధంగా ఇండియన్స్ పీపుల్ మీద చాలా ఒత్తిడి చేశారు కాబట్టి ఈ ట్రంప్ ఉన్నంత వరకు మనం పోకూడదు అని వేరే దేశాల కన్నా ట్రై చేసిండాలి మన విద్యార్థులు. ఎందుకంటే అనుభవం అయింది కదా మనకు, అతని వైఖరి గురించి అనుభవం అయింది కదా. కోవిడ్ టైంలో మన నుంచి సహాయం పొందేటప్పుడు కూడా ఆయన అభ్యర్థించలే. అప్పుడు ఫస్ట్ నా మలేరియా అంటే కరోనాకు మందులు కనుక్కోనప్పుడు మలేరియా మందులు దాని మీద పనిచేస్తున్నాయని ఒక చిన్న అపోహనో మరి నిజంగా పనిచేశాయో కానీ చాలామంది మలేరియా మందుల గురించి దాని మీద మలేరియా మందులు వాడడం వల్ల కూడా కరోనా తగ్గుతుంది అనేసి చెప్తా వచ్చినారు. అప్పుడు ట్రంప్ ఏం చేసినాడు, వాళ్ళ దేశంలో మలేరియా మందులు లేవు, మన ఇండియాలో మలేరియాకి మందులు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మనకు దోమల బాధ ఎక్కువ, మలేరియాలు సహజంగానే వస్తూ ఉన్నాయి, మలేరియా మందులు స్టాక్లో ఉన్నాయి. అడిగేది అభ్యర్థించలే, దయచేసి మాకు పంపండి అని. అప్పుడు కూడా ఆర్డర్ వేసినాడు, నువ్వు మలేరియా మందులు పంపకుంటే నీ మీద న్యూక్లియర్ బాంబులు వేస్తానని. మర్చిపోయినారా? న్యూస్లో వినలేదా? 5 ఇయర్స్ బ్యాక్ వెళ్ళండి ఇండియా ప్రజలారా. అతని యొక్క బెదిరింపులు, మోదీ దాని గురించి కూడా అతను ఏమీ బదులు చెప్పలే. ఎక్కడున్నా ప్రజలు ప్రజలే, కష్టం కష్టమే, కష్టంలో ఆయన ఏదో అంటున్నాడనేసి మన ఇండియా నుంచి మలేరియా మందులు చాలా పంపించినాడు. ఆ కృతజ్ఞత కూడా లేదు, అహంకారి అతను. ట్రంప్ మీద అభిమానులు ఏమన్నా విన్నా నాకైతే బాధ లేదు, ఉన్న విషయం చెప్తున్నాను. మరి ఈరోజు ట్రంప్ వచ్చినప్పుడు మన ఇండియన్ పీపుల్స్ జాగ్రత్త పడిండాలి.
కొత్తగా ఇండియన్స్ నుంచి ఇండియా నుంచి వెళ్ళే విద్యార్థులు మానుకొని వేరే దేశాలకు వెళ్ళిండారు. కానీ అక్కడికి పోవడం వల్ల చూడు మళ్ళీ మొదలు పెట్టినారు, తలనొప్పులు మొదలు పెట్టినారు. అతను చాలా అహంకారి, తన వల్లే జరుగుతుంది అంతా. అతను అనుకుంటున్నాడు అమెరికాకు ప్రెసిడెంట్ అయితే ఈ ప్రపంచాన్నే ఏలొచ్చని. అది చాలా తప్పు. అమెరికా కూడా వన్ ఆఫ్ the country ఈ ప్రపంచంలో, అంతే. కొంచెం అభివృద్ధి చెందింది, అంత మాత్రాన ప్రపంచ దేశాలను అతను శాసించలేడు కదా. నేను ఏం చెప్పినా జరుగుబాటు అయిపోతుంది, ఏం చెప్పినా చెల్లుబాటు అయిపోతుంది అనేసి మన మీద ప్రయోగించినాడు. మోదీ గారు పట్టించుకోలే. ఇంకా మొదలు పెట్టినాడు రాజకీయం. ఆస్ట్రేలియా వాళ్ళతోనూ, ఇక్కడ ఆస్ట్రేలియాలోనూ లండన్లోనూ ఇండియన్స్ మీద, భారతీయుల మీద ఒత్తిడి పెరుగుతుంది అని చెప్పడానికి కారణం ట్రంపే. ఇక్కడ భావజాలాన్ని అక్కడ బలవంతంగా ఎక్కిస్తున్నాడు. ఇది బాగా ఈ రాజకీయం అర్థమవుతుంది. ఎక్కడ మరి వేరే దేశాలు అతని మాట వింటారో ఆయా దేశాల్లో భారతీయుల మీద ఒత్తిడి పెరుగుతుంది. ఎందువల్ల? అతను చెప్పిన మాట మనం వినలేదు, మనల్ని నానా రకాలుగా బాధ పెట్టి ఒత్తిడి చేసి అణిచివేస్తే అతను ఏదో ఇంకా ఉక్రెయిన్ రష్యా యుద్ధం అతను తగ్గించినందుకు మాన్పించింది పేరు, గొప్ప పేరు తెచ్చుకోవాలని ఆయన ప్రయత్నాలు, తాపత్రయాలు. అదంతా ఒట్టి మాటలండి. అతని చేతులారా అతనే తన దేశాన్ని, దేశం యొక్క భవిష్యత్తు యొక్క పురోగతిని, తర్వాత ఎకనామిక్ అంటే అభివృద్ధి అన్నిటినీ కూడా అతని చేతులారనే అతను పోగొట్టుకుంటున్నాడు. ఉదాహరణకు రష్యా వాళ్ళు అంటే డాలరు ప్రపంచవ్యాప్తంగా చెల్లుబాటు అవుతోంది. చాలామంది దేశాలు డాలర్లను కొని అమెరికాలోనే ట్రెజరీలో దాచిపెట్టుకుంటున్నారు. అమెరికా ట్రెజరీ అనుకోండి మనకు అర్థమయ్యేలాగా, అమెరికా బ్యాంకులలో. రష్యా అతను $300 బిలియన్ కొని అమెరికాలో దాచిపెట్టుకున్నాడు. మరి ఇప్పుడు ఉక్రెయిన్తో యుద్ధం జరుగుతోంది కదా, చెప్పిన మాట రష్యా వినలేదని అతను సీజ్ చేసేసినాడు. అతని డాలర్లు, రష్యా డాలర్లు ఇవ్వకుండా ట్రంప్ సీజ్ చేసినాడు. ప్రపంచ దేశాలలో అందరూ కూడా ఇక్కడ మేల్కొన్నాయి. ఇది అతను చేసిన తప్పే. ఎప్పుడైతే రష్యా డాలర్లు సీజ్ చేసినాడో ప్రపంచంలో దేశాలన్నీ కూడా తన డాలర్లు పెట్టుబడి కొని అక్కడ దాచిపెట్టుకున్న వాళ్ళంతా విత్డ్రా చేసేసుకొని ఆ డబ్బును ఏ విధంగా పెట్టుబడులు పెట్టాలంటే ప్రతి దేశానికి ఒక భవిష్య నిధి అవసరం.
తెలుసు కదా, అకాలంగా వచ్చే వరదలు, తర్వాత యుద్ధాలు, వీటి నుంచి మనల్ని మనము రక్షించుకోవాలంటే భవిష్య నిధి అవసరం. ఒక దేశానికే కాదు, ప్రతి వ్యక్తికి, కుటుంబానికి, దేశానికి, ప్రతి ఒక్కరికి భవిష్య నిధి అవసరం. ఆ భవిష్య నిధిని అందరు విత్డ్రా చేసుకొని దేని మీద పెడుతున్నారు? బంగారం మీద పెడుతున్నారు. ఇంతకుముందు బంగారం ప్రజలే కొంటా ఉన్నారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా దేశాలలో ఈ బంగారులు కొనేసి దాచిపెట్టుకుంటున్నారు. అందువల్ల బంగారు రేటు పెరిగిపోయింది. ఈరోజు బంగారు రేటు పెరగడానికి కూడా కారణం ఎవరంటే ట్రంపే. ట్రంప్ చేసిన ఒక పిచ్చి పని వల్ల. మరి తన దేశంలో ఉండే డాలర్లన్నీ విత్డ్రా చేసుకొని వెళ్ళిపోతుంటే మళ్ళా డాలర్ల రేటు ప్రపంచవ్యాప్తంగా పడిపోలే, పడిపోయింది. దానికి కారణం ఎవరు? ట్రంపే. మరి భారతీయులు ముందస్తుగా ఆలోచించి తన పిల్లల్ని ఇండియా, అమెరికాకు పంపించకుండా పక్క దేశాలు పంపించిండారు. ఇప్పుడు మళ్ళీ ముదురుకు వచ్చినాడు. 5 ఏళ్ల ముందు ఇదే తలనొప్పులు తెచ్చినాడు. అయినా మనము గుర్తు పెట్టుకోకుండా మళ్ళా పంపించి అక్కడ ఆ విద్యార్థుల్ని బాధ పెడుతున్నాడు. ఇక్కడ తల్లిదండ్రులు డబ్బులు ఉన్న వాళ్ళు ఏం పంపిలే అక్కడికి. డబ్బులు ఉన్న వాళ్ళు అంత దూరం పోవాల్సిన పని లేదు. ఒకవేళ పోయినా అప్పులు చేసి పంపించాల్సిన పని లే, వాళ్ళ సొంత చేతుల్లో అమౌంట్ పెట్టుకొని పోతారు. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, లో మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కూడా అమౌంట్ ఉండి మాత్రం పంపించరు కదా, లోన్లు తీసుకొని పంపించింటారు. ఇప్పుడు ఆ లోన్ల భారము పేరెంట్స్కి ఎక్కువైపోయింది. సరే, అక్కడ విద్యార్థులు చదువుకుంటే వీసా 1 క్యాన్సిల్ చేస్తారు, పేరెంట్ వీసా క్యాన్సిల్ చేస్తాం, ఇన్ని రూల్స్ వస్తున్నాయి. మన వాళ్ళు కూడా పిచ్చి పనులు చేస్తారండి. ఎట్లా మన ఇండియాలో ఉన్నట్టు ఆడ గణేష్ నిమజ్జనాలు చేసి, గణేష్ యాత్రలు చేసి, అవి అవసరమా మనకి? పరిస్థితులు బాగలేనప్పుడు కొంచెమన్నా ఆలోచించుకోవాలి కదా. ఈ ఫెస్టివల్స్ సామూహికంగా చేసుకోవడం మంచిదే. అమెరికన్స్కి రెండే వస్తాయి, జనవరి 1, క్రిస్మస్, ఈ రెండు పండగలే వాళ్ళకి. ఇంకా మధ్యన ఏదో ఒకటి వస్తుంది శుక్రవారం, అది పెద్దగా పట్టించుకోరు. ఈ రెండు పండగలే వాళ్ళకి అపురూపం. మనకు నెలకు ఒక పండగ, కొన్నిసార్లు అయితే నెలకు 4 పండగలు వస్తాయి. మన వాళ్ళు అన్ని పండగలు చేయడం, ఉత్సవాలు చేయడం, అది కూడా వాళ్ళకి తలనొప్పులే. గణేష్ నిమజ్జనం చేస్తుంటే ఒక అతను అదంతా వీడియో తీసి ట్రంప్కు పెట్టాడంట, ఈ ఇండియన్స్ని ఎందుకు వీసాలు ఇస్తున్నారు, వీసాలు రద్దు చేయండి, అమెరికాని ఇంకో ఇండియాగా చేస్తా ఉన్నారు, నేను బాంబేలో తిరిగినట్టుంది కానీ అమెరికాలో ఉన్నట్టు లేదు, అది ఇది, నేను అమెరికాలో పిల్లల్ని చదివించుకోవాలనుకుంటున్నాను, ఇండియాలో కాదు, ఏం ఇండియా ఎడ్యుకేషన్ అంత పనికి రాకుండా పోయిందా ఇండియాలో ఉండే విద్యార్థులు ఎక్కడైనా బతకగలరు. మరి అమెరికన్స్ వచ్చి బతకమని ఇంకొక చోట బతకగలుగుతారో లేదో. ఇండియా విద్యా విధానం అంత గొప్పగా ఉంటుంది అంటే నేను సొంత డబ్బా కొట్టుకోవడం కాదు, ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క సబ్జెక్టు చదవాల్సిందే ఇంటర్ వరకు. తర్వాత వాళ్ళు ఇష్టమైన సబ్జెక్ట్ తీసుకుంటారు. అమెరికన్స్కి అట్లా కాదు, చిన్నప్పటి నుంచి వాడికి నచ్చింది తీసుకుంటారు, చదివితే చదువుతారు, లేకుంటే లేదు. అందుకు అక్కడ ఎడ్యుకేషను పెద్దగా లేదు, బయట ప్రపంచం నుంచి పోయిన వాళ్ళే అక్కడ ఉన్నత స్థాయి. సరే, అదంతా వదిలేద్దాం, రాజకీయాల అభివృద్ధులు మంచి ఏమి చెడ్డేమి అదంతా వదిలేద్దాం. ప్రస్తుత పరిస్థితి తీసుకుంటే మన వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలండి. జాగ్రత్తగా ఉండి ఈ ఊరేగింపులు అవి తగ్గించుకొని అక్కడ పోయిన వాళ్ళు ఆ ట్రంప్ ఉన్నంత వరకు చదువు వరకే ధ్యాస పెట్టుకొని ఆయనతో చదువు పూర్తి చేసుకొని ప్రశాంతంగా ఇండియాకు వచ్చేయండి. మళ్ళీ అక్కడ మీరు జాబ్ చేస్తా పట్టుబడి అక్కడ జైలు పాలయ్యి అక్కడ మిమ్మల్ని వదిలించాలంటే మళ్ళా కొన్ని లక్షలు పేరెంట్స్కి ఇక్కడ అప్పులయ్యి అటువంటి పరిస్థితులు ఏం తేవాకండి ఉన్న కాడికి. ఇంకా ఎల్లకాలం ఉండడు కదా ట్రంప్, ఇంకా 3 ఏళ్ల తర్వాత అతను ఉండడు, ట్రంప్ ఉండడు. ఎందుకంటే అమెరికా రాజ్యాంగం ప్రకారం 2 సార్లు అధ్యక్ష పదవి ఉంటే, ప్రెసిడెంట్గా ఉంటే తర్వాత లేదు, ఆ తర్వాత అతను రాడు. కాబట్టి 3 ఏళ్ళు అతని టైం, 3 ఏళ్ల తర్వాత అతను ఎవరో చరిత్ర కూడా మర్చిపోతారు. అప్పుడు కావాలంటే వెళ్ళొచ్చు. అంతవరకు మీరు జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి ఏమంటే ఇప్పుడు లండన్, ఆస్ట్రేలియా, లండన్లో గో బ్యాక్ ఇండియన్స్ అంటే వెనక్కి వెళ్ళిపోమంటే లండన్ ఆస్తులంతా ఎక్కడి నుంచి వచ్చిందండి? ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇండియా నుంచి వాడు ఎత్తుకపోయిన ఆస్తులు కదా ఇక్కడి నుంచి. కోహినూరు వజ్రాన్ని, నెమలి సింహాసనాన్ని, ఎంతెంత విలువైన వస్తు సముదాయాల్ని, వజ్రాలు, వైడూర్యాలు అంతా మోసుకొని పోలేదా? మన జ్ఞానాన్ని మోసుకొని పోలేదా? మన వేదాలను ఎత్తుకొని పోలేదా? వాడు ఆ ఇంగ్లాండ్ వాడు మన దేశానికి వచ్చి ఇక్కడ పెత్తనం చెలాయించినాడు. మన ఇండియన్స్ ఆడికి పోయి కూలీనాలి పని చేసుకుంటున్నారు. ఒక్క ఇండియన్ అన్న గొంతెత్తి అరవండి, ఇది మీ ఆస్తి కాదు, మీ సొంత సమాధి కాదు, మా ఆస్తుల్ని ఇక్కడ తెచ్చుకొని మీరు అనుభవిస్తున్నారు, మేము ఎందుకు వెళ్ళాలి, దీనికి కూడా మాకు భాగం ఉందని ఒక్కరన్నా అరవండి, గొంతెత్తి చెప్పండి, క్వశ్చన్ చెయ్యండి. ఇంకా ఆస్ట్రేలియాలో కూడా ఈ హైదరాబాద్ నిజాం ఉన్నారు కదా, ఆయన ఇక్కడ గొడవలు అంతా జాతీయం అయిపోయిన తర్వాత ఈ ఇండియాలో ఉండే ఆస్తిని, అంటే ఆస్తి అంటే ఇండియాలో ఉండే ధనాన్నంతా తీసుకెళ్ళి ఆస్ట్రేలియాలో అభివృద్ధి చేయాలని చూశాడు. అక్కడ వాతావరణం సరిపోలే.
మన ఇండియాలో ఉన్నంత సహజతత్వంతో అక్కడ ఉండవు ఎక్కడ ఏ దేశాలు, అక్కడ కుదరలేదు. సగానికి సగము మన హైదరాబాద్ నిజాం రాజు ఉన్నాడు కదా, మన ఇండియా యొక్క ధనాన్ని తీసుకుపోయి అక్కడ పెట్టుబడులు పెట్టారు. ఆస్ట్రేలియా కూడా పెద్ద అభివృద్ధి అయిన దేశం కాదు. మరి ఇండియా వాళ్ళు వచ్చేసినారు, మాకు నిరుద్యోగాలు పెరిగిపోయినాయి అంటే ఉద్యోగం ఇచ్చిండేది ఎవరు? ఆ ఆసామిని అడగండి. ఎందుకు ఆస్ట్రేలియా మనం ఒకటే కదా, నువ్వు ఆస్ట్రేలియన్ నేను ఆస్ట్రేలియన్, ఆస్ట్రేలియా వాళ్ళకి ఉద్యోగాలు లేకుంటే ఇండియా వాళ్ళకి ఎందుకు ఇస్తా ఉండారని ఆ ఉద్యోగాలు ఇచ్చిన యజమానులను అడగండి. అంతేగాని ఉద్యోగాలు చేసే వాళ్ళ మీద పడితే ఏం లాభం? వాళ్ళ మీద పడితే అప్పుడు చెప్తాడు, రీజన్ చెప్తారు అప్పుడు, ఎందుకు ఇండియన్స్కి ఇస్తున్నాను, ఎందుకు ఆస్ట్రేలియా వాళ్ళకి ఇవ్వలేదు అనేసి అప్పుడు రీజన్ చెప్తారు. వీళ్ళ మీద పడితే ఏం లాభం? ఇదంతా కూడా ట్రంప్ కుట్రే. ఎవరేమన్నా సరే, ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చినా సరే జరిగేది కళ్ళకు బాగా కనపడుతోంది. అతని మాటలు ఈయనే దేశాల నుంచి మన వాళ్ళ మీద ఒత్తిడి తెస్తున్నారు. దానికి మనకేం నష్టం లేదు. ఇక్కడ తల్లిదండ్రులు లేక అనాథ బిడ్డలు అయిపోయి పోలే అమెరికాకి చదువుకోవడానికి పోయినారు, వచ్చేయండి మన ఇండియాకి, హ్యాపీగా ఇక్కడనే చదువుకుందాం. ఇక్కడ మన తల్లిదండ్రులు అన్నదమ్ముల ఫ్యామిలీ అంతా ఉంది. ఇవి వదిలేసి అక్కడే ఆడుకోబోయి నానా అవస్థలు పడాల్సిన పనేముంది తండ్రి మీకు? విద్య కోసం పోయినాం కదా, సరే వాళ్ళు వద్దంటే వస్తే వాళ్ళే నష్టపోతారు, మనం కాదు. ఎంతమందో వెనక్కి వచ్చేస్తే నష్టపోయేది వాళ్ళే. తర్వాత అర్థమవుతుంది. ఇప్పుడే చాలా అభివృద్ధి తగ్గిపోయింది అమెరికాకు. తర్వాత తను చేసిన తప్పు ఏంటో పొరపాటు అయితే ఇప్పుడే మళ్ళీ ప్లేట్ మార్చేసి మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ 3 ఏండ్ల కాలము ఆ ఫెస్టివల్స్ అని అదని ఊరేగింపులు అవి ఇవి అనేసి కట్టబెట్టి కొంచెం ప్రశాంతంగా నెమ్మలంగా ఆలోచించి ప్రశాంతంగా జీవనం చేసుకోండి. ఉన్నవాళ్ళు ఆలోచించి భద్రంగా ఉండండి, భయపడాల్సిన పని లేదు, భద్రంగా అయితే ఉండండి, సరేనా? ఎవరూ భయపడాల్సిన పని లేదు. ఇల్లు వాకిలు వదిలేసి పొట్ట చేత పట్టుకొని పోలే మనం, విద్య కోసం పోయిండారు. విద్య చేసుకుంటే ఉద్యోగం వస్తే చేస్తారు, ఇక్కడేమంతా అమ్ముకొని పోలే కదా. కాబట్టి అంత కాకుంటే హ్యాపీగా ఇండియాకు వచ్చి హ్యాపీగా బతకచ్చు, మనకు భయమే లేదు. విద్యార్థులారా, అక్కడ పనిచేసే వాళ్ళు కానీ అందరూ కానీ భద్రంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. వెళ్ళిన విద్యార్థులు చక్కగా అయితే ఏదో చదువు పూర్తి చేసుకొని వచ్చేయండి. ట్రంప్ ఎల్లకాలం ఉండడు, తర్వాత మనదే రాజ్యం. ఓకే, జై హింద్.